శ్రీకృష్ణుడంతటి వాడు కూడా భయపడిన యోధుడు ఎవరో మీకు తెలుసా? ఒకప్పుడు ఒక యోధుడు ఉండేవాడు. ఆ యోధుడిని చూసి శ్రీకృష్ణుడికి భయం వేసింది. ఆయనతో యుద్ధం చేయడానికి శ్రీకృష్ణుడు కూడా ధైర్యం చేయలేకపోయాడు. చివరికి యుద్ధ భూమిని వదిలి వెళ్లిపోయాడు. జరాసంధుడు శ్రీకృష్ణుని చంపలేకపోతాడు. అప్పుడు ఆయన యవన దేశ రాజైన కాలయవనుని తీసుకొస్తాడు. కాలయవనుడికి పరమశివుడి యొక్క వరం ఉంటుంది. ఆ వరం వల్ల ఆయన్ని ఏ ఆయుధం గాని ఏ యుద్ధ బలం గాని జయించలేవు. అలా శక్తివంతుడైన కాలయవనుడు శ్రీకృష్ణుణ్ణి యుద్ధానికి ఆహ్వానిస్తాడు. కానీ శ్రీకృష్ణుడు యుద్ధం చేయకుండా పారిపోవాలని నిర్ణయించుకొని ఒక గుహలోకి వెళ్లి దాక్కుంటాడు. ఆ గుహలో చాలా ఏళ్లుగా ఒక మహాసాధువు నిద్రలో ఉంటాడు. ఆ సాధువుకి ఒక వరం ఉంటుంది. ఎవరు ఆయన నిద్రను భంగం చేస్తారో వారు వెంటనే దహనమై బూడిదవుతారు. శ్రీకృష్ణుడు తన పితాంబర వస్త్రాన్ని ఆ సాధువు మీద వేసి తానే పక్కన దాక్కుంటాడు. కాలయవనుడు ఆ సాధువును చూసి ఆయనే శ్రీకృష్ణుడు అనుకొని కోపంతో సాధువు నిద్రను భంగం చేస్తాడు. వెంటనే సాధువు కళ్ళు తెరుస్తాడు. ఆ తేజస్సుతో కాలయవనుడు వెంటనే దహనమై బూడిదవుతాడు.